china ఆర్థిక పరిస్థితి దిగజారుతోందా? ఈ విషయాన్ని స్వయంగా ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ వ్యాఖ్యానించడం చర్చనీయాంశం అవుతుంది. దీనికి కారణం దేశంలో పరిశ్రమల రంగం, శ్రామిక శక్తి వినియోగం తగ్గిపోవడమేనని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు డ్రాగన్ కంట్రీలో ఏం జరుగుతుందో చూద్దాం.
china ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదని స్వయంగా ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ అంగీకరించారు. ఆర్థిక రంగం ఒడిదుడుకులను ఎదుర్కొంటుందని పేర్కొన్నారు. కొన్ని కంపెనీలు పారిశ్రామిక రంగాలు తీవ్ర కష్టాల్లో ఉన్నాయని, ప్రజలకు ఉద్యోగాలు లభించడం లేదని, కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా జనం ఇబ్బందులు పడుతున్నారని జిన్పింగ్ చెప్పారు. ఇటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఆర్థిక రంగాన్ని చక్కదిద్దుతామని ఆయన భరోసా వ్యక్తం చేశారు. జిన్పింగ్ సందేశానికి కేవలం కొన్ని గంటల ముందే దేశంలోని పరిశ్రమల పనితీరుకు సంబంధించి జాతీయ గణాంకాల బ్యూరో డిసెంబర్ నెల పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ ను వెలువరించింది. ఆ నెలలో ఫ్యాక్టరీలో కార్యకలాపాలు గత 6 నెలల కనిష్టానికి పడిపోయాయని వెల్లడైంది. నవంబర్లో తయారీ రంగం PMI 49.4గా నమోదు కాగా డిసెంబర్లో అది మరింత తగ్గి 49కి పడిపోయింది. PMO reading 50కి పైన ఉంటేనే పరిశ్రమల కార్యకలాపాలు బాగా నడుస్తున్నాయని, 50 కన్నా తక్కువ ఉంటే పరిశ్రమలు నెమ్మదించాయని అంచనా. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ చైనాలో నిరుద్యోగం, ధరల పతనం, తగ్గిన డిమాండ్, స్థానిక ప్రభుత్వాలపై కొండలా పెరిగిపోయిన ఆర్థిక భారం వంటివి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆర్థిక రంగాన్ని తిరిగి పట్టాలెక్కించి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి china ప్రభుత్వం గత ఏడాది కొన్ని చర్యలు చేపట్టినప్పటికీ ఆశించిన ఫలితాలైతే రాలేదు. జిన్పింగ్ హయాంలో ఆర్థిక రంగంపై ప్రభుత్వ నియంత్రణ బాగా పెరగడం వల్ల ప్రైవేటు రంగంలో వృద్ధి మందగించింది. జాతీయ భద్రత పేరుతో కార్పొరేట్ కంపెనీలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో అంతర్జాతీయ పెట్టుబడిదారులు china ముఖం చూడడం లేదు. మరోవైపు దేశీయ దిగ్గజం అలీబాబా అంతర్జాతీయ స్థాయి కంపెనీగా ఎదగడంతో ఆర్థిక రంగం ఎక్కడ తమ చెప్పు చేతుల్లోంచి జారిపోతుందోనన్న అనుమానంతో china కమ్యూనిస్టు పార్టీ ఆ కంపెనీపై కొరడా జుళిపించింది. దీంతో అలీబాబా గ్రూప్ కంపెనీలు కూడా బలహీనపడిపోయాయి. ఈ నేపథ్యంలో china అధ్యక్షుడు జిన్పింగ్ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. జిన్పింగ్ గత 10 సంవత్సరాలుగా అంటే 2013 నుండి నూతన సంవత్సర పండుగ సందర్భంగా జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. అయితే ఇన్నేళ్ల నూతన సంవత్సర సందేశంలో జిన్పింగ్ దేశ ఆర్థిక సవాళ్లను ప్రస్తావించడం ఇదే మొదటిసారి. పెరుగుతున్న నిరుద్యోగం, తగ్గుతున్న వ్యాపార డిమాండ్ కారణంగా china మాంద్యంతో పోరాడుతోంది. ఆర్థిక సంస్కరణ వేగాన్ని వేగవంతం చేయడానికి, బలోపేతం చేయడానికి తాము ప్రయత్నిస్తున్నామని జిన్పింగ్ అన్నారు. అయితే గత 6 నెలలుగా china ఆర్థిక వ్యవస్థకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. దేశ వృద్ధి రేటు తగ్గిపోవడం, రికార్డు స్థాయిలో నిరుద్యోగం, తగ్గిన విదేశీ పెట్టుబడులు, ఎగుమతులు క్షీణించడం, కరెన్సీ బలహీనపడడం, రియల్ ఎస్టేట్ రంగం సంక్షోభంలో కూరుకుపోవడం వంటివి అందుకు కారణం. సెంట్రల్ చైనాలో స్థిరాస్తి రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది.
కొద్ది రోజుల వరకు మొత్తం సంపదలో రియల్ ఎస్టేట్ రంగం వాటా మూడో వంతు. ప్రైవేటైజేషన్తో డెవలపర్లు దూసుకుపోవడంతో గత 2 దశాబ్దాలుగా ఈ రంగం బాగా పుంజుకుంది. కానీ 2020లో కరోనా సంక్షోభం తలెత్తింది. అమెరికాలో 2008 నాటి సంక్షోభ పరిస్థితులు దేశంలో తలెత్తవచ్చని భయపడిన ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారుల రుణ పరిమితుల్లో మార్పులు తెచ్చింది. చైనాలో కఠినంగా అమలైన జీరో కోవిడ్ విధానం తర్వాత చైనీలు విపరీతంగా ఖర్చు చేశారు. ఇళ్ల ధరలు తగ్గిపోవడమే కాకుండా దేశంలోని పలు స్థానిక ప్రభుత్వాలు ఎదుర్కొంటున్న రుణ సమస్యలు కూడా సమస్యను మరింత తీవ్రతరం చేశాయి. ఇవన్నీ నిర్మాణ రంగంపైనే కాక శ్రామిక శక్తిపైన ప్రతికూల ప్రభావాన్ని చూపాయి. గత 30 ఏళ్లుగా china రోడ్లు, వంతెనలు, ఫ్యాక్టరీలకు రైల్వే లైన్లు, ఎయిర్పోర్టులు, ఇళ్లు వంటి నిర్మాణాల ఆధారిత వృద్ధి రేటును నమోదు చేస్తూ వచ్చింది. కానీ ఆయా నిర్మాణాల బాధ్యత అక్కడి స్థానిక ప్రభుత్వాలదే. నిర్మాణాల ఆధారిత ఆర్థిక వృద్ధి నమూనా గాడి తప్పిందని, అలంకారప్రాయంగా మారిందనే అభిప్రాయాలు ఆర్థికవేత్తల నుంచి వ్యక్తమవుతున్నాయి. అమెరికా, యూరప్కి ధీటుగా china తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఆర్థిక రంగాన్ని ప్రోత్సహించాలనుకుంటే మొదట china ప్రభుత్వం తన నియంత్రణను తగ్గించుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగానికి భారీ ప్రయోజనాలు కల్పించాల్సి ఉంటుంది. కానీ వాస్తవానికి అందుకు విరుద్ధంగా జరుగుతోంది. ఆర్థిక రంగంపై మరింత పట్టు బిగిస్తోంది china ప్రభుత్వం. అలాగే విదేశీ బ్యాంకుల విధానాలను తప్పుపడుతోంది. అలీబాబా వంటి భారీ సంస్థలపై విరుచుకుపడుతోంది. భారీగా పెరిగిపోతున్న నిరుద్యోగం రూపంలోనూ అది స్పష్టంగా కనిపిస్తోంది. చైనాలో కోట్లాది మంది చదువుకున్న యువతీ యువకులు మంచి ఉద్యోగాలు దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. దేశ ప్రజలను శ్రామిక శక్తిగా మార్చడంలో ఇబ్బందులు ఎదుర్కొంటోందని, ఇది కఠినమైన కేంద్రీకృత ఆర్థిక వ్యవస్థకి నిదర్శనమని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.